నేత్ర, షేర్స్ నీ పేరు మీద మార్పించమని చెప్పిందే అమ్మ. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. పొద్దున అమ్మ నేత్ర భయంలో అర్థం ఉంది జై. ఒకసారి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వల్ల లైఫ్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. వాళ్ళ అమ్మ మోసపోయినట్లు తను కూడా మోసపోకూడదు అన్న ఆలోచనతోనే తను నీకు దగ్గర కాలేకపోతుంది. ముందు తన ఆలోచనల్ని మార్చు. నీ లైఫ్లో తన స్థానం ఏమిటో తనకి తెలియాలి. అలా తెలియాలి అంటే నీ లైఫ్లో భాగంతో పాటు మన ఆస్తిలో భాగం కూడా ఉండాలి. మన ఆస్తిలో కంపెనీలో సగభాగం నేత్ర పేరు మీదకి మార్పించు, తనకి సెక్యూర్డ్గా ఉంటుంది అని చెప్పాడు జై. అత్తమ్మ అలా అన్నారా అంది నేత్ర. అవును, నాకు ఇష్టం లేదండి. ఆ ఆస్తికి వారసులు మీరు. అది మీ పేరు మీద ఉండడమే న్యాయం. ఆస్తి నాది అయితే నా భార్యకు కూడా అందులో హక్కు ఉంటుంది కదా అన్నాడు జై. మీ వాదన మీదే కానీ నా మాటలు పట్టించుకోరా? ఇప్పటికే అందరూ మన పెళ్లి గురించే వింతగా మాట్లాడుకుంటున్నారు. అది చాలదు అన్నట్టు మీరు ఆస్తి నా పేరు మీద రాస్తే ఏమనుకుంటారు? వాటెవర్, ఎవరు ఏమనుకుంటే నాకేంటి? నా భార్యగా నీకు చెందాల్సిన హక్కుని గౌరవాన్ని నీకు అందించడం నా బాధ్యత నేత్ర. అయ్యో, మీకు ఎలా చెబితే అర్థమవుతుంది? నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేనండి. తాళి కట్టిన నన్నే ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, ఇక దీన్నేమి యాక్సెప్ట్ చేస్తావు? కొంచెం టైం పడుతుందిలే, ముందు భోజనం చెయ్యి. నాకొద్దు నేత్ర, మొండికేయకు. మీరంత మొండిగా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను. సరే ఉండు, నువ్వు అన్నం తిన్నాని మారాం చేస్తే నేను ఎలా తినిపిస్తానో నీకు తెలుసు కదా. నేత్ర కంగారుగా చుట్టూ చూస్తూ జై వైపు చూసింది. చిలిపిగా నవ్వుతూ కన్నుగీటాడు. ఏంటి తింటావా లేక? ఇది ఇల్లు కాదు, మనం బయట ఉన్నాం. నేను కిస్ చేసేది పరాయి ఆడదాన్ని కాదు, నా భార్యని. నేనెందుకు భయపడాలి? నేత్ర కోపంగా చూస్తూ కూర్చుంది. సరే, నువ్వు నా మాట వినేటట్టు లేవు కానీ. జై పైకి లేచేసరికి కంగారుగా చూస్తూ వద్దని కళ్ళతోనే సైగ చేసింది. అయితే తిను. సరే తింటాను, మీరు కూర్చోండి. గుడ్, బెదిరిస్తే గానీ మాట వినవు నువ్వు, తిను. అలాగే. కిచెన్లో వంట పూర్తి చేసి బయటికి వచ్చింది నేత్ర. రాధ హాల్లోనే కూర్చుని కనిపించడంతో దగ్గరికి వచ్చి నిలబడింది. జై కూడా పక్కనే ఉన్నాడు. నేత్ర రా కూర్చో. చూడు, ఈ నెక్లెస్ నాకు చాలా నచ్చింది. నీకైతే బాగుంటుందని ఆర్డర్ చేశాను. నీకు నచ్చిందా? నచ్చలేదు అత్తమ్మ, మీరు ఇలా చేయడం నాకు నచ్చడం లేదు. ఏమైంది నేత్ర? ఆస్తి నా పేరు మీదకి ఎందుకు మార్పించారు? నువ్వు ఎలాంటి భయాలు మనసులో పెట్టుకోకుండా నా కొడుకుతో సంతోషంగా ఉండాలని. సంతోషంగా ఉండడానికి కావలసింది ఆస్తి కాదు అత్తమ్మ, ప్రేమ. ఆ ప్రేమ లేకే మామయ్య గారు మా నాన్న కూడా కట్టుకున్న వాళ్ళని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు. రాధ తలెత్తి నేత్ర వైపు చూసింది. సారీ అత్తమ్మ, తప్పుగా మాట్లాడి ఉంటే. ఆస్తి తీసుకుని ప్రేమని పంచే పొజిషన్లో నేను లేను. అలా అని ఎవరన్నారు నేత్ర? ఆ ఆస్తి నా కోడలిగా నీకు చెందాల్సిందే కదా. లేదు అత్తమ్మ, నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేను. మీరే ఆయనతో చెప్పి అన్నీ మార్పించండి. ఆయన మీ మాట వింటారు. ప్లీజ్ అత్తమ్మ. లేదు నేత్ర, అది నీ పేరు మీదే ఉండాలి. ఇది బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. అది కాదు అత్తమ్మ. ఎక్కువగా ఆలోచించకు నేత్ర, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం. నేత్రకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకపోవడంతో పక్కనే ఉన్న జై వైపు చూసింది. తను నవ్వుతూ కనిపించాడు. తల్లి కొడుకు ఒకటైపోయారు కదా. ఇప్పుడే చెబుతున్నాను, ఆ ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అంతే. నేత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాధా జై ఒకరి మొహం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ఆ రోజు నుంచి నేత్ర ఆస్తి డాక్యుమెంట్స్ మార్పించమని రోజు ఏదో ఒక సమయంలో అడుగుతూనే ఉంది. కానీ జై టాపిక్ మార్చి తన మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేసేవాడు. కొత్త ప్రాజెక్ట్ వర్క్తో బిజీ అవ్వడం వల్ల, ఇంట్లో కూడా వర్క్ చేస్తూ ఉండడం వల్ల ఆ టాపిక్ తాత్కాలికంగా మరుగున పడింది. ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసి రిలాక్స్ అయ్యారు ఇద్దరు. నేత్ర గదిలోకి వచ్చేసరికి జై సోఫా మీద కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. జై వైపు చూసి ఏమీ పట్టనట్టుగా బెడ్ దగ్గరకు వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఓయ్, నేను ఇక్కడుంటే నువ్వు అక్కడ పడుకున్నావేంటి? నాకు ఇక్కడే బాగుంది, మీరు అక్కడే పడుకోండి. అదెలా కుదురుతుంది? ఎందుకు కుదరదు? జై పైకి లేచి బెడ్ దగ్గరికి వచ్చి నేత్ర పక్కనే కూర్చున్నాడు. ఇన్ని రోజులు నన్ను అంటి పెట్టుకుని మరీ పడుకున్నావు. సడన్గా అలా ఒంటరిగా వదిలేస్తే నీ వెచ్చని ఊపిరి తగలక నా హార్ట్ ఎంత ఇబ్బంది పడుతుందో ఆలోచించావా? కొంచెం కూడా జాలి, దయ, కనికరం ఏమీ లేవు నీలో. జై మాటలకి నవ్వొచ్చింది తనకి. నవ్వుతూ జై వైపు చూసింది. సరే, మీరు కూడా వచ్చి బెడ్ మీద పడుకోండి. నిజంగానే అంటున్నావా? అవును. ఏం? ఏం లేదు, ఆడవాళ్ళు బెడ్ మీద ప్లేసు ఇచ్చారు అంటే అన్నిటికీ పర్మిషన్ ఇచ్చినట్టు అర్థమంట. అలా అని ఎవరు చెప్పారు మీకు? ఎవడో తలకమాసిన వెదవ చెప్పుంటాళ్లే, నీ గురించి నాకు తెలియదా? నువ్వు ఎక్కడ ఒప్పుకుంటావు? పడుకో. కోపంగా పక్కకు తిరిగి పడుకున్నాడు. నేత్ర జైని చూస్తూ కూర్చుంది. కాసేపటికి పక్కకు తిరిగాడు. నేత్ర అలానే కూర్చుని ఉండటంతో తను కూడా లేచి కూర్చున్నాడు. ఏంటి, నిద్ర రావడం లేదా అన్నాడు జై. లేదు అంది నేత్ర. అమ్మయ్యా, నాకు కూడా నిద్ర రావడం లేదు. సరదాగా అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దామా అన్నాడు జై. ఈ టైంలోనా అంది నేత్ర. ఈ టైంలోనే బాగుంటుంది అన్నాడు జై. తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలేండి, ఇప్పుడు వద్దు అంది నేత్ర. సరే, నీ ఇష్టం. అన్నీ నా ఇష్ట ప్రకారమే చేస్తారా? మీకంటూ ఎందుకు ఇష్టం లేదు? చాలా ఉన్నాయి కానీ. జై మౌనంగా ఉండిపోవడంతో నేత్ర తననే చూస్తూ ఉంది. ఏం లేదులే, పోనీ మూవీ చూద్దామా? నాకు మూవీస్ చూడడం అలవాటు లేదండి, ఎక్కువసేపు అలా చూస్తే తలనొప్పి వస్తుంది. ఇంత విచిత్రమైన జీవి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండి ఉండదు. ఏమన్నారు? నీకన్నా ఆ గ్రహాంతరవాసులే బెటర్ అంటున్నా. ఒక మూవీ చూడవు, డ్రైవ్కి రావు, ఇంకెలాగే నీతో వేగేది? నేత్ర నవ్వుతూ జై వైపు చూసింది. అందుకే చెప్పాను నాలాంటి అమ్మాయి నీకు సెట్ కాదు అని. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు అన్ని విధాలా సౌకర్యంగా ఉన్న అమ్మాయిని. నేత్ర ఏం చెబుతుందో అర్థమైన జై కోపంగా చూస్తూ నేత్రకి దగ్గరగా జరిపి పెదవులు అందుకున్నాడు. నేత్ర కదలకుండా అలానే ఉండిపోయింది. ఇంతకు ముందులా విడిపించుకోవడానికి ట్రై చేయలేదు. జై ఆశ్చర్యంగా తన పెదవులు వదిలి తన మొహాన్ని చూశాడు. కళ్ళు మూసుకుని జై స్పర్శని ఆస్వాదిస్తూ ఏదో లోకంలో ఉండిపోయింది తను. మొదటిసారి నేత్ర తన స్పర్శని ఫీల్ అవుతుంది అన్న భావన మనసుకు చాలా హాయిని ఇచ్చింది. దాంతో జై ఒక స్టెప్ ముందుకు వేశాడు. చెంపల మీద ముద్దు పెడుతూ క్రిందికి జారి మెడవంపులో ముద్దు పెట్టేసరికి నేత్ర తన ప్రమేయం లేకుండానే జైని హత్తుకుంది. నెమ్మదిగా తనతో పాటు బెడ్ మీద వాలాడు. ఇద్దరి పెదవుల భాష వెచ్చని శ్వాసలో కాలుస్తుంటే జై చేతులు నేత్ర శరీరం మీద వీణమీటుతున్నట్టుగా కదులుతున్నాయి. ఇద్దరూ ఒకటే అన్నట్టుగా ఒకరి కౌగిలి వెచ్చదనం ఒకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. కాసేపటికి తనని వదిలి తన కళ్ళలోకి చూశాడు. సిగ్గుపడుతూ జై గుండెల్లో తలదాచుకుంది. జై నవ్వుతూ మళ్ళీ కిస్ చేయబోతుంటే చెయ్యి అడ్డుపెట్టింది. తన చేతిని పక్కకి తప్పించి తన వైపు చూశాడు. ఇష్టం లేదా? లేదు. మీరు ఆస్తి నా పేరు మీద రాసిన తర్వాత మీకు దగ్గరైతే నేను ఆ ఆస్తికే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ఆస్తి మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను అని చెప్పండి. ఇప్పుడు మీకు నేను ఎలాంటి అడ్డు చెప్పను. జై తనని వదిలి పైకి లేచి నిలబడ్డాడు. ఆస్తి ఇచ్చింది నా భార్యకి, అది కూడా ప్రేమతో ఇచ్చానే కానీ ఇలా ఆస్తి పేరుతో తనని సొంతం చేసుకోవాలని కాదు. అది కాదండి. చూడు, నేను దీనికోసమే నీకు ఆస్తి ఇచ్చాను అని నువ్వు అనుకుంటే అది తప్పని నీకు అర్థం అవ్వాలి. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా సరే ఆస్తిని మాత్రం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. అర్థమైందా? జై దుప్పటి తీసుకుని సోఫా దగ్గరికి వెళ్ళి పడుకున్నాడు. నేత్ర ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయింది.